హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, మేమైతే కొంచెం ఇంట్లో బాగోలేదనమాట. మా ఆయన గారికి జ్వరం తగులుతుంది. ఇప్పుడు అంతా కూడా ఊరంతా కూడా జ్వరాలేనండి, జ్వరాలతో నిండిపోయి ఉన్నారు. ప్రతి ఇంటికి జ్వరాలతో ఉన్నారనమాట. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. కోర్సు పెట్టారు మా ఆయన గారికి. అందుకోసం అయితే కోర్సు పెట్టి రక్త కణాలు అవి తగ్గిపోకుండా బొప్పాస్కాయ జ్యూస్ కానీ ఆకుతో ఆకుపసర జ్యూసు కాయలు అయితే ఎక్కువగా పెట్టమన్నారు. మేమైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడు హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఆయనకి టిఫిన్ పెట్టేసి ట్యాబ్లెట్లు తీసి తోటలకైతే వెళ్దాం అనుకున్నాం. అంటే మా చుట్టుపక్కల దగ్గరలో కొబ్బరి తోటలు ఉంటాయి కదండి, అక్కడ బొప్పాయి చెట్లు అయితే ఉంటాయి, దగ్గరలో ఉన్నాయి కదా, వెళ్ళి తిరిగి తీసుకొద్దామని చెప్పి మా అబ్బాయి నేను అనుకున్నాము. మరి బొప్పాసికాయలు తీసుకురావడానికి అయితే బయలుదేరాం అనమాట. ఆయనకి ట్యాబ్లెట్లు వేసి వెళ్దామని అన్నారు. మా అబ్బాయి రెడీగా ఉన్నాడు, వెళ్దామమ్మా త్వరగా కానివ్వని అన్నాడు. నేనైతే ట్యాబ్లెట్ వేసి వెళ్దామని చెప్పి ఆగాను. టెస్టులు కూడా చేశారండి, టైఫాయిడ్ జ్వరం అని చెప్పారనమాట. అందుగురించి అయితే ప్లేట్లెట్స్ అనేది పడిపోకుండా చూసుకోవాలి మీరు, మేమైతే మందులు వాడతాం, మరి రక్తం పట్టడానికి మంచిగా ఉండటానికి అయితే మీరు బలంగా వాడుకోవాలి అని చెప్పారు డాక్టర్ గారు. అయితే కాయలు అయితే అన్నీ కొనుక్కొచ్చాను, కానీ అన్ని అన్ని కాయల్లో కన్నా బొప్పాసికాయ అయితే ఎక్కువగా పెడితే చాలా మంచిది అన్నారు. అందుకోసం అయితే నేను మా అబ్బాయి నేను వెళ్దాం అనుకున్నాం. చూడండి, ఈ టెస్టులు చేసిన కాగితాలు అనమాట. బ్లడ్లో ఇన్ఫెక్షన్ కూడా ఉందన్నారు. ఇక అందుకని కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోవాలండి. రెండు నిమిషాలు అయితే రాశారు. డైలీ హాస్పిటల్కి వెళ్ళాలి కదా. బొప్పాసికాయల కోసం అయితే బయలుదేరామన్నమాట. మా అబ్బాయి నేనైతే బయలుదేరామండి. మాకు అయితే తోటలు దగ్గరగా ఉంటాయి కదా, తోటలో కట్టవలు అమ్మిటి అంటే పక్కన సైడ్ అమ్మిటి వేస్తారనమాట. అక్కడ ఉంటాయి కాయలు అని చెప్పేసి బయలుదేరాము. చూడండి, మా ఇంటి పక్కనేనమాట తోటలో చుట్టూతా కొబ్బరి తోటలు, పామాయిల్ తోటలు ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు తోటలో బొప్పాయి చెట్లు ఉంటాయి. అంతకుముందు ఉండేయండి, అప్పుడు ఉన్నాయో లేవో కూడా తెలియదు, చాలా రోజులు అవుతుంది కదా. అది చూద్దామని చెప్పేసి నాకు తెలిసిన కాడైతే చూద్దామని చెప్పి బయలుదేరాను. దగ్గర దగ్గర కిలో రెండు కిలోమీటర్ల వరకు తిరిగేసి వచ్చామండి. తోటలన్నీ తిరుగుతున్నాం అనమాట. ఒక చోట అయితే బాగా ఉన్నాయి చెట్లు, అక్కడికి వెళ్తే మనకి సంచి నిండా నాలుగైదు కాయల వరకు దొరుకుతాయి. అలాగే బొప్పాసి ఆకులు అనేవి లేత ఆకులు అయితే జ్యూస్ కోసం తెచ్చుకొని నాన్నకి ఇవ్వచ్చు అని చెప్పి మా అబ్బాయితో అన్నాను. సరే వెళ్దాం రామ్మా అని చెప్పి అన్నారన్నమాట. ఇద్దరం కలిసి వెళ్ళామండి. ఇప్పుడులో దానిమ్మకాయలు, యాపిల్స్కాయలు అన్నిటికన్నా కూడా ముందు ఎక్కువ బొప్పాసికాయలు పెట్టమంటున్నారు. వాటికి ఎక్కువగా పిరుంగా ఉందన్నమాట. చాలా మంచిది అంటున్నారు. చాలామంది కూడా అయ్యే వాడుతున్నారు. ఇప్పుడు అంతా కూడా జ్వరాలతోనే ఉంటున్నారండి. అందుకోసం అయితే ఇప్పుడు అదే ఎక్కువగా వాడుతున్నారు. మేమైతే కొంటాం ఎందుకు, తోటలు పక్కనే కదా ఉన్నాయి అని చెప్పి వెళ్ళాను.
చూడండి ఎంత లెక్క తిరుగుతున్నాము. ఒక చోట అయితే ఉందని వెళ్తే అక్కడ పెద్ద చెట్టు మొన్న వర్షానికి అయితే గాలిదోలు పడిపోయిందని చెప్పారు. మళ్ళీ అక్కడ నుంచి కూడా మళ్ళీ వేరే తోటకి బయలుదేరాము. అట్లా రెండు మూడు చోట్లకి తిరిగామండి కాయల కోసం అయితే. ఆ తోటలో కొబ్బరి నీళ్ళు తీసుకుంటే అయితే మా పెద్దమ్మ అయితే కూర్చొని ఉంది. ఏంటమ్మా ఇట్లా వచ్చారని అడుగుతుంది అనమాట. నేను అడిగితే చెప్పాను, ఇట్లా మా ఆయన గారికి ఒంట్లో బాగుండలేదు పెద్దమ్మ, అట్లా కాయలు పెట్టమన్నారు బొప్పాసికాయలు, అందుకోసమని నేను వచ్చాను. మరి నీకు ఇక్కడ దగ్గరలో ఏమైనా తెలుసా చెట్లు ఉన్నాయా అంటే, ఎక్కడమ్మా ఈ అమ్మటంతా కూడా కోతులు తిరుగుతున్నాయి కదా, అవన్నీ పళ్ళు కోసం అనేసి చెట్లు పడేసేసి ఇట్లా తినేసేస్తున్నాయి. దానికి తోడు మళ్ళీ మొన్న వర్షానికి కొన్ని చెట్లు పడిపోయినాయి. ఆ మూల మీద ఎక్కడో ఒకటో రెండు చెట్లు ఉండాలి, అక్కడికి వెళ్ళి చూసి రండి కాయలు ఏమైనా పండు ఉంటాయి అని చెప్పింది. అయితే పెద్దమ్మని పలకరించి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి కొంచెం మబ్బు పట్టేసిందండి. మబ్బట్టి పెద్ద వర్షం ఒక్కసారిగా వచ్చేసింది. మేమేమో ఏది కూడా గొడుగు కూడా తీసుకెళ్ళలేదు. ఆ తోటలో ఎక్కడ ఉండాలో కూడా భయం వేసింది అన్నమాట. కొంచెం లక్కెళ్ళేసరికి మన మోటార్లో వాడ ఆ షెడ్కి సంబంధించిన కరెంట్ వైర్లకు సంబంధించిన చిన్న చిన్న షెడ్లు వేస్తారు కదా, ఆ షెడ్ కాడికైతే వెళ్ళి నిలబడ్డాం అనమాట. పెద్ద వర్షం పడింది. వర్షానికి టయానికి తడిసిపోకుండా దగ్గరలో షెడ్ వచ్చేసరికి అక్కడ నిలబడ్డాము మా అబ్బాయి నేను. వర్షం తగ్గాకైతే కాయలు కోసుకుని వెళ్దాం అమ్మా, మరి దగ్గరలో ఉన్నాయి అంటున్నావు కదా, ఇక్కడ నిలబడదాం అందాక, లేకపోతే తడిసిపోతే మళ్ళీ ఇప్పటికే నాన్నకి ఒంట్లో బాగోలేదు, మళ్ళీ నీకు కూడా ఏదైనా అయితే ఇంట్లో చేసేవాళ్ళు ఉండరు మనకని చెప్పి మా అబ్బాయి అయితే అక్కడ నిలబ నిలబెట్టాడు నన్ను. ఇక ఆ షెడ్లో నేను నించోన్నాం చాలాసేపు వరకు కూడా పెద్ద వర్షం అయితే పడిందండి. ఆ షెడ్ పక్కనే బావి కూడా ఉంది. అసలు నాకైతే భయం వేసింది, బావిలో అట్లా చూడటం అంటేనే భయం నాకు. ఎక్కువగా లోతు హైట్ నుంచి కిందకు చూడాలన్నా కూడా చాలా భయం నాకు. ఆ పక్కన నుంచి మా అబ్బాయి వద్దు అనే కొందికి వీడియో తీస్తున్నాడు అనమాట. వద్దు నువ్వు లో దగ్గరికి వెళ్ళొద్దు అనే కొందికి ఆ బావి లోపల నీళ్ళు ఎంత ఉన్నాయో చూద్దామని చెప్పి చూస్తున్నాడు మా అబ్బాయి అయితే. నేను వద్దని చెప్తున్నా నేను. చూడండి అంటే మోటార్ అందులో నుంచి తీశారనమాట. ఓ పక్కన అంతా కూడా వర్షం పడుతుంటే దోమలు, సన్నటి దోమలు మీద వాలి కొడుతున్నాయి. అట్లాగే పావుగంట సేపు వరకు కూడా అలాగే నించుండిపోయాం. ఎక్కడ తడిసిపోతున్నాం అని మా ఆయన గారు అయితే ఫోన్ కూడా చేశాడనమాట. వర్షంలో తడవబాకండి, వచ్చేయండి, దొరకపోతే మనం చింతలపూడిలో కాయలు కొనుక్కుందాము అవసరమైతే, అంతేగాని మీరు ఇబ్బంది పడబాకండి, దొరకపోతే ఇంటికి వచ్చేయండి అని చెప్పి ఫోన్ చేశాడు మా ఆయన. ఇంత దూరం వచ్చాం కదా, కనీసం రెండు కాయలన్నా పట్టుకెళ్దామని అయితే మా అబ్బాయి అయితే ఉన్నాడు. వర్షం అయితే అసలు ఆగలేదండి, చాలాసేపు నిలబెట్టేసి పెద్ద వర్షం పడింది. వర్షం అంతా తగ్గే వరకు కూడా ఆ షెడ్ కాడే ఉన్నాము. వర్షం తగ్గిపోయిన తర్వాత అయితే బయలుదేరదాం అనుకున్నాం మేము. చూడండి ఇదైతే కోకో చెట్లు అనమాట. కోకో కాయలు కోస్తారు.
చూడండి దోమలు ఒకటే మన దోమలు ఓ పక్క నుంచి, ఎందుకంటే గుబురు తోట బాగా మొదుగ్గా ఉందన్నమాట. వర్షానికి దోమలు అనేది లేసి మేము అక్కడ నిలబడేసరికి మా చుట్టూ కూడా గమ్మేసినాయి. తోటల్లోకి ఈ వర్షాకాలంలో అసలు ఏ పనికి వెళ్ళాలన్నా కూడా అసలు దోమలు బాగా ఉంటాయండి. చూడండి వర్షం, పెద్ద వర్షం పడుతుందన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు అంత ఎక్కువగా లేదు వర్షం. మేము తోటలోకి వెళ్ళిన తర్వాత వర్షం అనేది బాగా పెద్ద అయిపోయింది. వర్షం తగ్గింది కదా, ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరాము. ఇక చిన్ని తగ్గి ఇక ఎక్కడ దొరకలేదండి, అంతా కూడా తిరిగేసాం అనమాట. ఇంటికి బయలుదేరిపోయాం. కాయలు అయితే దొరకలేదు, ఆకులు మాత్రం తీసుకున్నాను నేను. కాయ కంటే ఎక్కువగా ఆకు రసం అనేది చాలా మంచిదని చెప్పారు. అట్లా కొంచెం పచ్చికాయలు దోరకాయలు అయితే మూడు కాయలు దొరికినాయి, పండుకాయలు అయితే దొరకలేదు అనమాట. నేను ఆకు పాసర అయితే తీసాను చూడండి, జ్యూస్ తీసాను నేను. మా ఆయన కోసం అయితే అట్టు పెట్టాను అనమాట. నేను అది మూడు పూట్ల టీ గ్లాస్తో మూడు సార్లు ఇవ్వమని చెప్పారు. ఎట్టో ఒక కాయ పండిందండి, ఆ కాయ కోసి అయితే పెట్టాను నేను. చాలా భయపడిపోయాను, అంటే ప్లేట్లెట్స్ పడిపోతే చాలా సీరియస్ అయ్యిద్దని చెప్పారు. నాకు భయం వేసింది అనమాట. అందుకే నేను ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటాను. ఊళ్ళోకి వెళ్ళి దానిమ్మకాయలని ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. కాయలు ఒలిసి పెట్టాను మా ఆయన గారికి అయితే. చూడండి బొప్పాసికాయలు ఒక పక్క, దానిమ్మకాయలు ఒక పక్క. బ్లడ్ అనేది తక్కువ కాకుండా చూసుకుంటే వచ్చిన జ్వరానికి మనం తట్టుకునే శక్తి ఉండిద్దండి. నాకు తెలిసి అయితే నేను జ్వరం అంటే చాలా నేను చాలా భయపడిపోతాను. వాటికి ఎదురు మనం బలం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే జ్వరం అనేది తగ్గిపోతుంది, అలాగే నీరసానికి రాకుండా ఉంటారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.